హలో అండి, ఇవి కొన్ని మెటీరియల్స్ వచ్చినాయి. అంటే మనకి నెట్ కాదు, ఈ మధ్య కొంచెం కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిటెడ్ అనమాట. దాని మీద మనకి సిల్వర్, సిల్వర్ అంటే సిల్వర్ కాదు, లైట్ గోల్డ్, అంటే మనకి సిల్వర్ షేడ్ వస్తుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, సిల్వర్ షేడ్ వస్తుంది. కలర్ వచ్చేసి ఇది పింక్. అంటే మనకి బ్లౌజు ప్లెయిన్ శారీకి బ్లౌజ్ ఇది వేసుకుంటే చాలా రిచ్ గ్రాండ్ లుక్ వస్తుంది. సో అలానే ఇది లెహంగా రెడీ చేసుకోవచ్చు, ఫ్రాక్ కూడా రెడీ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు క్లియర్గా చూపిస్తున్నాను డిజైను. మీకు ఇలా సింగిల్ పెట్టి కూడా రెడీ చూపిస్తున్నాను, ఒక్కసారి క్లియర్గా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా. మెటీరియల్ ఏంటనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇది వచ్చేసి మనకి రాణి పింక్, ఇది బ్లాక్ అండి. బ్లాక్ అంటేనే ప్రతి ఒక్కరికి ఇష్టం, లైక్ చేస్తారు. అంటే ఈజీగా ఏ శారీకి అయినా అవైలబుల్గా మ్యాచ్ అవుతుంది. డిజైన్ చూడండి, మనకి థ్రెడ్ వర్క్ అండ్ లైట్ అక్కడక్కడ మనకి చిప్ షైనింగ్ అనేది ఇచ్చాడండి. బ్లౌజ్ అంటే చాలా లుక్ వస్తుంది. ప్లెయిన్ శారీస్కి అయితే ఇంకా అందంగా ఉంటుందండి. అంటే ఏంటంటే ముఖ్యంగా ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. ఇది రాయల్ బ్లూ అండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ. అంటే క్లియర్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటి అని ఒక చిన్న డౌట్ రావచ్చు. వీడియోస్ ఎలా చేస్తారు కదా, ఎలా ఉంటుంది ఏంటనే డౌట్ రావచ్చు. మీకు ఆ డౌట్ రాకుండా మీకు అంత క్లియర్గా చూపిస్తున్నాను. సో విషయం ఏంటంటే మీరు 1 మీటర్ అయినా సరే కొరియర్ చేస్తామండి. మీకు మెటీరియల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తున్నారు చూడండి, ఓకేనా. కలర్ వచ్చేసి ఇది లైట్ షేడ్, ఇది వైన్ షేడ్. ఇది మంచి కలర్ఫుల్గా ఉందండి. ఇది ఎంత బాగుందో, డార్క్ షేడ్లో వైన్. ఇది గ్రీన్ షేడ్ వస్తుందండి, అంటే మనకి సీ గ్రీన్లోకి వస్తుంది. మీకు ముందు చూపించింది ఇంకా లైటు, దాని మీద చిన్న డార్క్ అనమాట. లైట్ షేడ్లో మనకి డిజైన్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. సో ఈ మెటీరియల్స్ అన్నీ ఎలా ఉన్నాయో మనకు చిన్న కామెంట్ చేయండి. అలానే ఇలాంటి డిజైన్స్ మరికొన్ని ఇంకా చూడాలనుకుంటే మన సత్య మ్యాచింగ్ ఫాలో అవ్వండి. Thank you.